హాయ్, నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి సాటర్డే రోజుదండి. తోటకూర అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. తోటకూరను చిన్న చిన్నగా కట్ చేసుకొని అందులో కొత్తిమీర కూడా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకొని అందులో నీళ్ళు తీసుకొని కొంచెము రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న తోటకూరను అందులో వేసుకొని కొంచెం సేపు నానబెట్టుకోవాలి. ఎందుకంటే అందులో ఇసుక ఉంటుంది. మళ్ళీ ఉప్పు ఎందుకు వేసానంటే అందులో క్రిములు ఏమైనా ఉంటే చనిపోతాయి కదా, అందుకే అయితే ఉప్పు వేసాను. ఇప్పుడైతే తోటకూరకు సరిపోయే పచ్చిమిర్చీలు, ఉల్లిగడ్డలు, టమాటాలు అయితే కట్ చేసుకోవాలి. నేనైతే మూడు ఉల్లిగడ్డలు తీసుకున్నాను, రెండు టమాటాలు తీసుకున్నాను. రుచికి సరిపడంత పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కూర గిన్నె పెట్టుకొని రెండు పావుల నూనె అయితే పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, పసుపు వేసుకొని తర్వాత ఎల్లిపాయ, జీలకర్ర దంచి పెట్టి కూడా వేసుకోవాలి. అవి మొత్తము ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కడిగి పెట్టుకున్న తోటకూరను అయితే అందులో వేసేసుకోవాలి. టమాటాలు కూడా అందులో వేసుకొని మూత పెట్టుకోవాలి. ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసింది నేను చూపించలేదు. సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. మొత్తం గిన్నె అయితే నిండిపోయింది కదా. తర్వాత మొత్తము అది ఆవిరికంతా ఉడికిపోతుంది. వాటర్ అయితే అస్సలు పోయకూడదు. తోటకూర నుంచి వాటరు అవే వచ్చేస్తాయి ఫ్రెండ్స్. మూత అయితే కంపల్సరీ పెట్టుకోవాలి, ఎందుకంటే అందులో నుంచి విటమిన్స్ అన్నీ బయటికి పోతాయి ఫ్రెండ్స్. మూత అయితే కంపల్సరీ పెట్టుకోవాలి. నా తోటకూర ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వెళ్తూ వెళ్తూ చిన్న లైక్ ఇవ్వండి, కొంచెం నా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చింది నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలోకి తోటకూర అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Okay, bye bye. Thank you for watching.